Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే పాలకూర ఉల్లికారం అండి. చాలా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వారికి కూడా ఈ ప్రాసెస్లో చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. రైస్, చపాతీ, రోటీ దేనిలోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కాస్త కొత్తగా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. చూస్తుంటేనే మనకు ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక 2 కట్టల వరకు కూడా పాలకూరని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని బాగా సన్నగా చాప్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా మనం పాలకూరని తీసుకోవటం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేస్తున్నానండి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ ముక్కలు వేసుకుని వీటితో పాటు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. కొంచెం రాక్ సాల్ట్ని వేస్తున్నాను, అలాగే కాస్త పసుపు, అలాగే కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. దీంతో పాటు కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు, కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ వేసుకొని మనం ఒకసారి గ్రైండ్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఒక సైడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి ఒక 2 గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకుని ఈ వెల్లుల్లిని కాస్త ఫ్రై అవనిద్దాము. కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే కొన్ని ఆవాలు, అలాగే స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మనం ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగా కలిపేసుకున్న తర్వాత మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ ఆనియన్స్ను మనం చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఫ్రై అయిపోయాయి ఈ ఆనియన్ ముక్కలు. ఇలాగ ఫ్రై అయిపోయిన వీటిని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇప్పుడు అదే కళాయిలోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లి పేస్ట్ ఉంది కదా, సో దీన్ని వేసుకుందామండి. ఈ ఉల్లి కారాన్ని వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము. మనం ఆనియన్స్ని ఏమి ఫ్రై చేయకుండా డైరెక్ట్గా ఆనియన్స్ని వేసి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు కూడా చక్కగా మనం గ్రైండ్ చేసుకోవాలి. వేసుకుని అలా వదిలేస్తే మనకు అడుగంటిపోతుంది. సో మనం కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు మంచిగా ఫ్రై అయిపోయింది, మంచి స్మెల్ కూడా వస్తూ ఉంది. ఇక ఇలాంటి టైంలో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకుందాము. పాలకూరను వేసుకుని ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. మనకు ఏవైనా ఆకుకూరలు చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి. లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మనం మూత పెట్టేసుకుని కర్రీని రెడీ చేసుకుందామండి. కాసేపటి తర్వాత మనం మూత తీసుకుని చూసుకున్నామంటే చక్కగా మనకు కర్రీ రెడీ అయిపోయింది. మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇక స్టవ్ ఆపేసుకుని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ముందుగానే ఫ్రైడ్ ఆనియన్స్ని, సో ఇక ఇప్పుడు అవి వేసుకుందామండి. వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుందాము.
ఇక ఇలాగ కలుపుకున్న తర్వాత చక్కగా వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయిందండి. ఇలాగ మనం ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకోవటం వల్ల చక్కగా మనం రైస్లో కానీ చపాతీలో కానీ తింటూ ఉంటే మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి కదా, చాలా టేస్టీగా అనిపిస్తాయి. అస్సలు మిస్ అవ్వకండి, తప్పకుండా ట్రై చేయండి. అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు, పాలకూర ఇష్టం లేని వాళ్ళు కూడా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.